దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రియా దేవుని సంఘ బిడ్డలారా, ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, మా స్నేహితులకును, శ్రేయోభిలాషులందరికీ, మమ్మలను ప్రేమించి ఈ యొక్క ఛానల్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో ఈ రకంగా ఒక చిన్న వీడియో క్లిప్పును, దేవుని వాక్యాన్ని మీ ముందుకు తీసుకురావాలనే తలంపుతో ముందుకు వస్తూ ఉన్నాం. అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని చిత్తము అలా జరిగింది, ఇదంతా దేవుని చిత్తమే అనేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉండటము, నానుడిగా అనేక మంది మాట్లాడటము మనము గమనిస్తూ ఉంటాం. అది నానుడిగా మాట్లాడే మాట కాదు, దానికి ఒక ప్రత్యేకత ఉంది. మన జీవితంలో మరి ఏదైనా జరగాలి అనంటే దేవుని చిత్తము అనేది చాలా ప్రాధాన్యత ఉంది. దేవుని చిత్తం ఉంటేనే జరుగుతుంది, కానీ దేవుని చిత్తము కానీ ఆయన ప్రణాళిక కానీ లేకపోతే ఏది కూడా జరగదు. అందుకనే దావీదు భక్తుడు 143వ అధ్యాయము 10వ వచనములో మాట్లాడుతూ ఉన్నాడు, దేవా నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పించుము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దావీదుకు దేవుని చిత్తం ఏంటో తెలియదా? కానీ తెలుసు. అయితే ఆయన దేవుని సన్నిధిలో మొరపెడుతూ ప్రార్థిస్తూ ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, ఇంతవరకు ఎన్నో రకాలుగా నా చిత్తానుసారముగా నా యొక్క ఆలోచన ప్రకారంగా నేను ప్రవర్తించాను. వాటిల్లో ఏది కూడా నాకు జయమొందనటువంటి పరిస్థితులు నాకు కనబడుతూ వచ్చాయి. అయితే నా లోపమేంటో నేను తెలుసుకున్నాను కాబట్టి మీ చిత్తానుసారంగా నేను ప్రవర్తించాలి, అలాగున నడవటము నాకు నేర్పించు ప్రభు అని చెప్పి దేవుని సన్నిధిలో భక్తుడు కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగనే మత్తయి సువార్త 7వ అధ్యాయములో గనక మనం గమనిస్తే, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారము ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వారే పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు అనే మాట మనం అక్కడ గమనిస్తున్నాం. సో ఇది కూడా ప్రార్థనే. ఆ ప్రార్థన ప్రభువా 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 అని పిలవటం కాదు. చాలామంది ప్రార్థించేటప్పుడు అనేక మాటలు ఓత పదాలుగా మాట్లాడుతూ ఉంటారు. అది వారికి అలవాటు అయిపోయింది. నేను వాళ్ళని ఇబ్బంది, వాళ్ళని మరి నేను మాట తోలనాడటం కాదు, కానీ అలాగన ఉచ్చరించటం వలన అది మనకి ఎలాంటి సపోర్టుగా ఉండదు. మనం చేసే ప్రార్థన ఎలా ఉండాలి అంటే దేవుని చిత్తానుసారముగా ఉండాలి, తన తండ్రి చిత్తమును నెరవేర్చేదిగా ఉండాలి. ఈ విషయము ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఒకానొక సమయంలో క్లిష్టమైనటువంటి సందర్భం, యేసుక్రీస్తు వారిని సిలువ వేయడానికి రాణువ వారు, రోమా సైనికులు పట్టుకొనబోయేటటువంటి ముందు గడియల్లో యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ మాటే మాట్లాడుతూ వచ్చారు. అక్కడ రెండు రకాలైనటువంటి పరిస్థితులు మనము గమనించగలుగుతాం. యేసు ప్రభు అన్నారు కదా, అయ్యా ఇదిగో నేను అనుభవించలేనేమో, నేను ఈ యొక్క శిక్షను నేను భరించలేనేమో, ఈ శ్రమకు నేను తట్టుకోలేనేమో, ఈ రోమా సైనికులు చేస్తున్నటువంటి చిత్ర విచిత్రమైనటువంటి బాధలకు నేను తట్టుకోలేనేమో అని శరీరము అనేటటువంటి ఒక మనస్సు యేసుక్రీస్తు వారిని ఒక మరి బలహీనపరిచేటటువంటి ప్రయత్నము చేస్తూ ఉంది. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులముగా దేవుని బిడ్డలముగా మనం ఉన్నప్పుడు రెండు రకాలైన మనస్తత్వాలు మనలో ఉన్నాయి. అవి బయటకు వస్తూ ఉంటాయి. నిజముగా గమనిస్తే యేసు ప్రభువు అంతటి వారే ఈ శ్రమను నేను తట్టుకోలేనేమో అని చెప్పి తండ్రికి ఏమని ప్రార్థన చేశాడు అని అంటే, అయ్యా తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుము అని చెప్పి ప్రార్థన చేశాడు. ఇది ఏ మనసుతో ప్రార్థన చేశాడంటే శరీర సంబంధమైనటువంటి మనస్సుతో ప్రార్థన చేసి ఆత్మానుసారంగా అతడు బలపరచబడటం అక్కడ మనం గమనిస్తున్నాం. తండ్రి అన్ని విధాలుగా తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని సిద్ధపరిచి ఈ లోకానికి పంపించారు. ఈ లోకానికి పంపించిన తరువాత ఆయన చిత్తం ఏంటో నెరవేర్చాలి అని అంటే ఆ శ్రమ తట్టుకోలేడని శరీరం అంటా ఉంటే ఆత్మ అంటుంది కదా, ఏం పర్వాలేదు, నేను నిన్ను సిద్ధపరిచి ఈ లోకానికి పంపించాను. ఎన్నో రకాలుగా అవమానాలు గురయ్యావు కదా, ఎన్నో రకాలుగా శోధనలకు గురయ్యావు కదా, నీ సొంత జనులే నిన్ను తోలనాడారు కదా, దగ్గరకు తీసుకోలేదు కదా, నీకు దానికంటే మించిందేముంది, ఏం పర్వాలేదు, నీవు ఈ యొక్క శ్రమను తట్టుకోగలవు అని చెప్పి ప్రభువు అక్కడ ఆయన ఆత్మీయంగా బలపరిచినట్లుగా ఆ వచనములో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించాలి అని అంటే మొట్టమొదటిగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే మన మనస్సులు మారి రూపాంతరము చెందాలి, అనగా మారు మనసు పొందాలి. ఈ విషయాన్ని రోమాపత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాలలో మనము ఈ యొక్క విషయాన్ని గమనించగలుగుతాం. మన యొక్క ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి.
నూతన స్వభావాన్ని ధరించుకోవాలి. మారు మనసు అనేటటువంటిది మనం పొందుకోవాలి. మారు మనసు పొందుకుంటేనే పాపక్షమాపణ మనకి లభిస్తుంది. ఈ పాపక్షమాపణ మనకి ఎలా లభిస్తూ ఉంది అని అంటే యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా మనకు విడుదల కలుగుతుంది. ప్రతి పాపము నుండి మనకు విడుదల కలుగుతుంది. ప్రతి పాపము నుండి మనం పరిశుద్ధపరచబడతాం. మన ప్రతి పాపము నుండి మనం విడిపించబడటానికి కారణము యేసుక్రీస్తు వారి యొక్క మరి గొప్ప రక్తము, విలువైనటువంటి రక్తము. ఆయన విలువైన ప్రాణమును పెట్టారు. విలువైనటువంటి రక్తాన్ని కూడా మన కొరకు వెలగా ఆయన చెల్లించారు. ఆయన చెల్లించటం వలన, రక్తము కార్చటం వలన మన లోపములో, మనలో ఉన్నటువంటి లోపాలను, అవిధేయతలను సిలువ రక్తము ద్వారా మనం ఏం చేసామంటే కడుగుకుని మన వస్త్రములను తెలుపు చేసుకున్నాం. అలాంటి తెలుపు చేసుకున్నటువంటి మనము, మన మనసును మార్చుకున్నటువంటి మనము, మన యొక్క జీవితాలను రూపాంతరపరుచుకున్నటువంటి మనము దేవుని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి వారుగా బ్రతకటమే దేవుని యొక్క చిత్తము. ఆ చిత్తానుసారంగా బ్రతికితే దేవుడు మనలను ఎంతో ఆశీర్వాదకరంగా నడిపిస్తూ ఉంటాడు. ప్రభు కృప మనందరికీ తోడై ఉండి ఆయన చిత్తానుసారంగా జీవించటానికి ప్రభువు కృప దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.